అప్పుడు పెద్ద తుఫాను రేగిను మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఏడు వచ్చును జీవితంలో కొన్ని కొన్ని తుఫానులు హఠాత్తుగా వస్తాయి ఓ గొప్ప ఆవేదన భయంకరమైన నిరాశ లేక అణగదొక్కేసే అపజయం కొన్ని క్రమక్రమంగా వస్తాయి అవి దూరాన కనిపించే మనిషి చెయ్యంత మేఘంలా ప్రారంభమై ఇది చిన్నదే కదా అని అనుకుంటుండగానే ఆకాశమంతా కమ్ముకొని మనల్ని ముంచెత్తుతుంది అయితే ఇలాంటి తుఫాను వేలల్లో దేవుడు మనల్ని సేవకి సిద్ధపరుస్తాడు దేవుడికో దేవదారు వృక్షం అవసరమైతే ఆయన దాన్ని మైదానంలో నాటుతాడు వెనుగాలులు దాన్ని వణికిస్తాయి వర్షం దాన్ని మర్తిస్తుంది ఈ పోరాటంలోనే ఆ చెట్టుకి కావలసిన చేవను అది సంపాదించుకొని అరణ్యం మొత్తానికి రాజవుతుంది దేవుడు ఒక మనిషిని ఎన్నుకున్నప్పుడు ఆయన అతన్ని తుఫానులో నిలబెడతాడు మనిషి మగతనం సంపాదించుకోవడం చాలా కఠినమైన పరీక్షలతో కూడుకుని ఉంటుంది మనిషి ఎవడు తుఫానుకు ఎదురు నిలిచి గెలవకుండా మనిషి అనిపించుకోలేడు ప్రభు నన్ను పగలగొట్టు తిరిగి నీ చేతులతో తయారు చేయి అని తాను చేసిన ప్రార్థన సార్థకం కాకుండా ఎవడు పునీతుడు కాలేడు ఒక ఫ్రెంచి కళాకారుడు తన అపార మేధాశక్తిని ఉపయోగించి ఒక చిత్రాన్ని గీశాడు ఆ బొమ్మలో గొప్ప గొప్ప వేదాంతులు అమరవీరులు ప్రపంచంలో అన్ని రంగాల్లోనూ ప్రఖ్యాతిగాంచిన మహులంతా ఉన్నారు అయితే ఆ చిత్రం ప్రత్యేకత ఏమిటంటే వాళ్ళు విశ్వవిఖ్యాతి చెందడానికి ముందు కష్టాల్లో ఆరితేరిన వాళ్ళు ఆ బొమ్మలో అందరికంటే ముందుగా వాగ్దానం వల్ల వారసత్వంగా లభించిన కణానికి చేరలేకపోయిన మోషే ఉన్నాడు అతని ప్రక్కన తడుములాడుతూ కళ్ళు లేని హోమర్ మిల్టన్ ఉన్నారు వీళ్ళందరి ప్రక్కన అందరికంటే ఉన్నతుడిగా కనిపిస్తున్న మరొక వ్యక్తి ఉన్నాడు ఆయన ముఖంలో వేరెవ్వరి ముఖంలోనూ కనిపించని బాధ కనిపిస్తున్నది ఆ కళాఖండానికి తుఫాను అనే పేరు సరిగ్గా సరిపోతుంది తుఫాను తరువాతే ప్రకృతిలోని అసలు అందం బయటపడుతుంది పర్వతానికి ఉన్న కరుకు సౌందర్యం తుఫాను సమయంలో కొట్టుకొచ్చినట్టు కనిపిస్తుంది అలాగే మనుషుల్లో మహాత్ములైన వాళ్ళ జీవితాలని తుఫానుల తాకిడికి దేరినవే నీ జీవితంలో కూడా పెనుగాలులు వీచి విసిరి నేను అటూ ఇటూ కొట్టినై వాటన్నిటి వలన నువ్వు పగిలిపోయి అలసిపోయి లోయలో మట్టి కరిచావా లేక ఆ పెనుగాలు నిన్ను మరింత మెరుగుపెట్టి నీ వ్యక్తిత్వానికి ఔన్నత్యాన్ని సంపాదించి పెట్టినాయా తుఫాను తాకిడులకి అలసి సొలసి ఉన్నవాలంటే సానుభూతిని నీలో రేకెత్తించినాయా దేవుడు నాటిన వృక్షాన్ని ఏ ప్రబంజనమూ సృష్టించలేదు గాలి రేగిన కొమ్మలూగిన ఆ చెట్టుకు మాత్రం మరింత పట్టు భూమి లోతుల్లో వీరు తన్నే మహాభుజంగా దేవుడి పోషణలో అది శాకోపశాఖలై పల్లవిస్తుంది ప్రభువు గుర్తించే పాదసాన్ని కదిలించే తుఫాను లేదు ఉరుములు మెరుపులు వడిగా కురిసిన పిడుగుల సవ్వడి ఎంత రేగినా ఏమి కాదు దేవుడు నాటిన దివ్య వృక్షము నిలకడగా ఉంటుంది నిత్యం పుష్పిస్తుంది Praise the Lord.